చందన బ్రదర్స్కి ఇక్కడ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఇవాళ వీడియోలో కవర్ చేస్తున్నాము. చాలా మంచి variety, short black beads, long variety ఇంకొక వీడియోలో పెడతాము. దీంట్లో కంప్లీట్గా షార్టేనండి. అండ్ షార్ట్లో కూడా single line, 2 line, 3 line, నెక్కి కొంచెం పొడుగ్గా వచ్చేవి, విత్ డాలర్ వితౌట్ డాలర్ అని చాలా వెరైటీస్ ఉన్నాయి. లైట్ వెయిట్లో ఉంటాయి. సో మీకు ప్రైజింగ్ కానివ్వండి అంతా చెక్ చేసుకోవచ్చు. ప్రైజింగ్ కన్నా మెయిన్గా వెయిట్, ప్రైస్ మనం చెప్పలేము, because ఇవాళ రేపటికి కంప్లీట్ వేరియేషన్ వస్తుంది. ఇవాళ 8500 ఉంటే రేపటికి ఒక 150 రూపీస్ కూడా పెరిగిపోతుంది. అంత డ్రాస్టిక్ చేంజెస్ వస్తున్నాయి గోల్డ్లో. అందుకే ప్రైసింగ్ మేమేం చెప్పలేమండి, జస్ట్ వెయిట్ వరకు మీరు చూసుకోవచ్చు ఇక్కడ. సో ఇది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న వెరైటీ. మధ్యలో అంతా గోల్డ్ లైన్ వస్తుంది, మిడిల్లో బాల్స్ వచ్చాయి, బ్లాక్ బీడ్స్ అండ్ గోల్డ్ ఎక్కువగా కనిపిస్తుంది వీటిలో. సో మీకు ఏమైనా వెయిట్ అలా తెలుసుకోవాలి అనుకున్నా ఒకసారి వాళ్ళకి రీచ్ అవ్వచ్చు, లేదా మోడల్ స్క్రీన్ షాట్ తీసుకొని కేపీహెచ్పీలో ఉన్న చందన బ్రదర్స్కి విజిట్ చేయొచ్చు మీరు. సో ఇది అగైన్ విత్ డాలర్ అండి, మంచి పర్ల్స్ వచ్చాయి, శారీస్కి అలా బాగుంటుంది. ఎమరాల్డ్స్ కూడా వచ్చాయి మధ్యలో. 3 లైన్ బ్లాక్ బీడ్స్, కొంచెం హెవీ వెయిటే పడుతుంది. సీజెడ్స్ పర్ల్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకొని తీసుకోండి తీసుకునేటప్పుడు, because కొంతమంది స్టోన్స్ ప్రిఫర్ చేయరు కదా. ఇది నెట్ వెయిట్ 22 అలా వస్తుందండి. And one more 2 line necklace. ఇది 2 లైన్ బ్లాక్ బీడ్స్ అనమాట. చిన్న బాల్ చైన్ వస్తుంది కింద, డాలర్, రిమైనింగ్ అంతా black beads with gold balls. ఇవన్నీ కూడా కొంచెం హెవీగా అనిపిస్తాయి, అంటే శారీస్ మీదకి కానీ ఎథనిక్ డ్రెస్సెస్ మీదకి బాగుంటుంది. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ 11 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ చెప్తున్నాను, గ్రాస్ వెయిట్ కాదు. ఇది వన్ మోర్ 2 లైన్లోనే చిన్న పెండెంట్ వస్తుంది, సీజర్స్ అండ్ బ్లాక్ బీడ్స్ తోటి అండ్ ఎమరాల్డ్స్ తోటి 2 లైన్లోనే వస్తుంది. సో మీరు స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి, లేదా మీకు ఇలాంటి మోడల్ ఇంకా ఏమన్నా కావాలన్నా చేయించుకోవచ్చు వాళ్ళ దగ్గరే, కొంచెం చేంజెస్ ఏమైనా కావాలి అంటే. లైట్ వెయిట్లోనే చూపిస్తున్నాము, బిలో 15 గ్రామ్స్ ఎక్కువ. అండ్ దీని వెయిట్ వచ్చేసరికి 7 పాయింట్ చేంజ్ అండి. Single line with ball dollar and మధ్య మధ్యలో గోల్డ్ బాల్స్ కూడా వచ్చాయి, బ్లాక్ అండ్ గోల్డ్ బాల్స్ వస్తాయి. ఆ బాల్స్కి కూడా బ్లాక్ స్టోన్స్ యూజ్ చేశారు. సో ఇలాగా. అండ్ దీని వెయిట్ చూద్దాం ఇప్పుడు. ప్రైజింగ్ మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఆ రోజున్న gold price into net weight వేస్తే తెలిసిపోతుంది. ఇది కూడా అరౌండ్ 6 గ్రామ్స్ అలా వస్తుందండి. ఇది ఇంకా బాగుంది, వెరీ సింపుల్గా వెస్ట్రన్ డ్రెస్సెస్కైనా కుర్తీస్ మీదకైనా వేసుకోవచ్చు. పైన కింద గోల్డ్వి యూస్ చేసి కప్స్ లాగా మధ్యలో బ్లాక్ బీడ్స్ యూస్ చేస్తారండి. అండ్ బాల్ డాలర్ లాగా ఇచ్చారు. సో ఇది కూడా వెరీ లైట్ వెయిట్లోనే వస్తుంది, మిస్ చేసుకోవద్దు ఇలాంటి వెరైటీ అయితే. అండ్ ఇదండి ఓన్లీ 7.2 గ్రామ్స్లో వస్తుంది.
వావ్, ఇది ఇంకా బాగుందండి. అసలు బ్లాక్ బీడ్స్ లానే అనిపించట్లేదు. With CZ stone dollar pendant, పైన అంతా కూడా అల్లిక, మనం జడలు అయితే వేసుకుంటాం అల్లిక, అలాగా గోల్డ్ అల్లిక వచ్చింది. మధ్యలో కనిపించి కనిపించకుండా బ్లాక్ స్టోన్స్ వచ్చాయి. ఇది కూడా హెవీ గోల్డ్ వెయిట్ వస్తుంది. విత్ పెండెంట్ కదా, చాలా హెవీగా ఉంటుంది. ఒక్కటి సింగిల్ బ్లాక్ బీడ్ వేసుకున్నా చాలండి, ఇది నెక్లెస్ లాగా అనిపిస్తుంది. అండ్ ఇది కొంచెం వెయిట్ పడుతుంది, 13 గ్రామ్స్ 14 అలా వస్తుందండి. అండ్ లక్ష్మీదేవి పెండెంట్ తోటి చిన్ని బ్లాక్ బీడ్స్ యూస్ చేసి పర్ల్స్ కూడా వచ్చాయి. 2 లేయర్ నెక్లెస్ అని వచ్చేస్తుంది. ఇవి కొంచెం చూడడానికి నెక్లెస్ లానే ఉన్నాయి కదా. సో ఇది చాలా బాగుందండి బ్లాక్ బీడ్ అయితే. అండ్ ఇది చాలా లైట్ వెయిట్లో వస్తుంది. ఇది అరౌండ్ బిలో 10 గ్రామ్స్ అండి. ఇది ఇంకొక వెరైటీ. ఇది సింపుల్గా ఒక చిన్న బాల్ పెండెంట్ అండ్ మధ్యలో అంతా హెవీ బ్లాక్ బీడ్స్ వచ్చాయి. లైట్ గోల్డ్ వస్తుంది. సో నెట్ వెయిట్ అనేది చాలా తక్కువ అండి దీంట్లో కూడా. అండ్ 2 లైన్స్, ఇది 2 లైన్స్లోనే కొంచెం big size black beads use చేశారు. అండ్ గోల్డ్ బాల్స్ 2 లైన్స్లో, 2 లైన్స్ చెప్పినట్లుగానే 2 లైన్స్ ఉన్నాయి, సింగిల్ లైన్స్లో కూడా ఉన్నాయి. సో మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. అండ్ ఇది కూడా తక్కువ వెయిట్లోనే. ఇది ఇంకొకటి అండి. ఇది వచ్చేసి నెట్ వెయిట్ ఓన్లీ 4.8 గ్రామ్స్ అండి. వావ్! సో ఇది 4.6 గ్రామ్స్ అంటే నమ్మగలమా? చూడండి ఎంత బాగుందో, విత్ హెవీ పెండెంట్. ఆ పెండెంట్కే పెట్టచ్చు బయట ఎక్కడైనా మేక్ చేయించుకుంటే. సారీ, పెండెంట్ వరకు అదే అనుకుంటానండి. పెండెంట్ మాత్రమే 4 గ్రామ్స్. అండ్ ఇది వచ్చేసి రేడియం పాలిష్లో వస్తుంది. పికాక్స్ వచ్చాయి డాలర్లో, మధ్యలో radium polish and gold balls. Pendant సెపరేట్గా తీసుకోవచ్చు అనుకుంటాను, అందుకే పెండెంట్కి సెపరేట్గా ఇచ్చారు గ్రామ్స్. లేదా మీరు టోటల్గా అయినా వేయించుకోవచ్చు. చందన బ్రదర్స్ KPHB నుంచి ఈ వీడియో షూట్ చేస్తున్నాము. సో ఇక్కడ వెరైటీ ఇదంతా. మీకు చందన బ్రదర్స్ వేరే బ్రాంచెస్ కూడా ఉన్నాయి, మీరు అక్కడికి వెళ్ళినా ఈ వెరైటీ లేదా కొత్త వెరైటీ చూసుకోవచ్చు. అండ్ ఇది అయితే నాకు పర్సనల్గా బాగా నచ్చే వెరైటీ అండి. పర్ల్స్ వస్తుంది, రూబీస్ ఎమరాల్డ్స్ వస్తాయి కదా, కొంచెం ట్రెండీగా అనిపిస్తుంది. మధ్యలో డైమండ్ బ్లాక్ బీడ్స్ యూస్ చేశారు. 3 లేయర్స్. సో కొంచెం మీరు ఏమైనా పైన గోల్డ్ చైన్ వస్తుంది అనుకుంటే వాట్సాప్లో రీచ్ అవ్వచ్చు.
వెయిట్ గురించి తెలుసుకోవాలి.
అండ్ దీని వెయిట్ వచ్చేసరికి అండి, అండ్ ఇది కూడా హెవీ బ్లాక్ బీడ్సే అన్నమాట.
అండి.
సో లైట్ వెయిట్లోనే వస్తుంది, గోల్డ్ బాల్స్ వచ్చాయి, ఇలా వస్తుంది.
మధ్య మధ్యలో వస్తుంది.
ఎస్, ఇది ఇంకా బాగుంది అసలు, వావ్ అని ఎలా ఉంది. పెండెంట్ చాలా హెవీగా ఇచ్చారు, ఫ్లెక్సిబుల్గా ఉంది. నాకు కొత్తగా అనిపించింది మోడల్ కూడాను. ఎక్కువ గోల్డ్ కనిపిస్తుంది, బ్లాక్ బీడ్స్ అక్కడక్కడ ఉన్నాయి. బట్ ఇది ఏంటంటే సింపుల్ అకేషన్స్కి వెళ్ళేటప్పుడు నెక్లెస్ వేసుకోవాలా, హెవీగా ఉంటుందేమో అన్న ఫీల్ అయ్యే వాళ్ళకి ఇలాంటివి బ్లాక్ బీడ్స్ వేసుకున్నట్లు ఉంటుంది అండ్ నెక్ మొత్తం కవర్ అవుతుందండి. ఇది ఇంకొక వెరైటీ. ఇది కూడా అల్లిక మోడల్ వస్తుంది. డాలర్ హెవీగా ఇచ్చారు, అంటే బాగా పొడుగ్గా ఉంది డాలర్, హ్యాంగింగ్స్ లాగా ఉన్నాయి. సో ఇవన్నీ బిలో 15 గ్రామ్స్ అండి, మ్యాక్సిమం 15 గ్రామ్స్ లోపలే ఉన్నాయి. అండ్ ఇంకా చెప్పాలంటే బిలో 10 గ్రామ్స్ ఎక్కువ ఉన్నాయి. లాంగ్ బ్లాక్ బీడ్స్ కూడా షూట్ చేస్తున్నాము, అవి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాము. సో మీరు అవి ఒకసారి నెక్స్ట్ వీడియో కూడా మన ఛానల్లో చూస్తూ ఉంటే వస్తాయి. ఇలా అండి. సో ఇట్లా ఇది వన్ మోర్ షార్ట్. 3.45 అనేది పెండెంట్ వెయిట్. ఇది లాంగ్ లెంత్లో వస్తాయి కదా, ఆ మోడల్లో షార్ట్ లెంత్ కూడా వచ్చాయి. ఇలా అండి, చాలా బాగుంది పెండెంట్ వచ్చేసి. పెండెంట్ కానీ హెవీగా ఉందన్నమాట. ఇది వచ్చేసి వన్ మోర్ పర్ల్స్ ఎమరాల్డ్స్ వచ్చాయి, ట్రెండీగా ఉంటుంది అండ్ నెక్ కవర్ అయ్యేలాగా ఇచ్చారు. Dresses, kurti sets, dresses, western tops అలా అయినా వేసుకోవచ్చు మనం.